జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
జై సద్గురు ప్రభు మహారాజుకు, బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మద్గురుదేవులైనటువంటి అనుభవానంద స్వాముల వారి పాద పద్మములకు, అదే గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాద పద్మములకు ద్వాదశి వందనములు సమర్పించుకుంటూ ఈ సభకు ఈ సభ వేదికను అలంకరించినటువంటి పెద్దలైనటువంటి అందరికీ కూడా ద్వాదశ వందనములు సమర్పించుకుంటూ, అధ్యక్షులు అభయానంద స్వాముల వారికి, ఉపాధ్యక్షుల వారికి, అలాగే ఈ అచల మహాసభ సమన్వయంగా ఇది మూడవ మూడవ సంవత్సరం జరుగుతున్నటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి, వారి శిష్యులకు, కార్యకర్తలకు అందరికీ కూడా శిరసాష్టాంగ నమస్కారములు అర్పించుకుంటూ, ముఖ్యంగా అచల మహాసభ అంటే ఇక్కడే కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే అచలం అంటే కదలనటువంటిదని, చలనం అంటే కదిలేటువంటిదని మనకు గురువులు బోధిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కలకు ఇలకు కారణమైనటువంటి వస్తువు ఏమిటి అనేటువంటిదే మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కలకు ఇలకు కారణంబు చలనంబు ఎరుక ఎనుచు, కల మేల్కలు కాని పయలు నిలకడేదో తెలియటకును ఈ గురుసేవ చేయాల్సి వస్తా ఉంది మనము. కాబట్టి ఇక్కడ ఈ ఎరుక అనేటువంటిది చలాచలనములుగాను, ఇది అన్ని మనకు సృష్టి స్థితి లయములుగాను, ఇకపోతే ఆ దేహి దేహములుగాను మనకు తెలియబడతా ఉంది. కాబట్టి ఇక్కడ మా గురువు గారు ఒక విషయం చెప్పారు, పంచతనువులు ఎరుకే, ప్రణవాక్షరం అసలే ఎరుకే, ఎవరు ఈ బంధ ఎరుకక ఎరుకే దైవం బని పలికేరు అంటాడు. పంచతనువులు అంటే స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము, కైవల్యము, ఈ నాలుగు దేహములు కూడా ఎరుకే.
అయితే ఇక్కడ ఈ కైవల్యము అనేటువంటిది ఇక్కడ మనకు అదే మోక్షాతీతమని మోక్షమని పలుకుతున్నారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? అది కూడా ఎరుకే. కాబట్టి ఆ ఎరుక అనేటువంటిది అసలు ఎరుకది. అది తల్లి అయితే ఇవి పిల్లలు. తల్లేమో ఓంకారం, ఓంకారంలో నుంచి వచ్చినటువంటి పిల్లలు ఈ పంచభూతములు. ఈ పంచభూతములకి ఆవిర్భవించినటువంటిది ఈ ఎరుక దేహం. కాబట్టి ఈ దేహముని విడరాలి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ గురువుకి సేవలు చేయాల్సిందే. ఎప్పటి వరకు సేవలు చేయాలి అంటే తాను లేనటువంటి స్థితిని పొందేటంత వరకు సేవలు చేయాల్సిందే. నేను కానటువంటిది నిలకడ ఎక్కడ ఉంది అనేటువంటి దానికి తెలుసుకునేటువంటి వరకు కూడా సేవలు చేయాల్సిందే. అందుకని చలనము ఎరుకని అచలంబే ఎరుకని, అచలము కూడా ఎరుకే అంటున్నారు గురుగారు. అచలము ఎరుకని చలనంబే ఎరుకని చలాచలనములకు మీరి ఉన్నవాడు గురుడని అంటాడు. అంటే ఈ దేహంలోనే చలనము అచలము రెండు ఉన్నాయి. జాగ్రత్త స్వప్నము ఇవి రెండు చూడండి చలనముతోనే కూడుకొని ఉన్నాయి. మరి సుషుప్తి చలనము లేనటువంటి స్థితిలో ఉంది. మరి ఈ ఆ స్థితిని పొందినటువంటి స్థితి గురువుది. ఏది? సుషుప్తి అవస్థని జాగ్రత్త అవస్థలో కూడా అనుభవిస్తూ ఉంటాడు గురువు. అదే మహాకారణ శరీరం అని కూడా బోధిస్తుంటున్నారు. ఇంతవరకు మనకు అధ్యక్షుల వారు ప్రప్రథమంగానే ఇక్కడ విషయ నిర్ణయ సభలో మొట్టమొదటి వాక్యమే అయినా ప్రబోధించారు. ఏమని? అసలు సభలో నిర్వహించాలి అంటే, ఈ సభలో మాట్లాడాలి అంటే అచలముని గురించి మాట్లాడాలి ఏముండదు? ఏమీ లేదు. మరి మాట్లాడాల్సింది దేని గురించి అంటే మూలము లేని ఈ గొంతెరిగే శరీరం ఏమీ లేదనేటువంటి ఈ శివరామ దీక్షితుల వాక్యాన్ని గురించే మాట్లాడాలి కానీ ఇంకొక వాక్యం పనికిరాదు. కాబట్టి వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు, ఉపనిషత్తులు సమస్తం అన్ని కూడా ఎరుకే. అందుకని పరిపూర్ణం అనేటువంటిది పలుకే, అంతకుమించి ఇంకేం లేదు. పరిపూర్ణం అనేటిది పలుకే. ఎరుకను పలుకాక్షరములు ఎచ్చటగలినన్ తెరమై ఉన్నది కనుగొని ఎరుకను పలుకాక్షరములు ఇక కట్టి పెట్టు, ఎవరికి తెలియదు, ఇది మూల గుట్టు అన్నాడు. చూడండి, ఈ గుట్టు ఎవరికి తెలియనిది. ఇది ఎక్కడ తెలుస్తుంది అంటే ఒక గురువు పాదముల చెంత మాత్రమే ఈ గురువు ఈ గుట్టును తెలియబడుతుంది. ఆ పరిపూర్ణం అనేటువంటి దాన్ని పలకడానికి ఎవరు అసలు అక్కడ ఎవరున్నారు? తాను లేనటువంటి స్థితిలో పలుకక పలుకక రాకను తలపోయకమన్న మదికి తగులవేయకులను ములుపులొచ్చల సంధి లేక కనికొమ్మని బట్టబయలు కదరామాయన్న, ఇదిగో చూడు కదలాదోయన్న, పలుకన్నా పలుకాక తలపన్నా వెలుగాక చలి ఎండావా నాలా కదలాక నిలుచున్నది బట్ట బయలు అంటాడు. కాబట్టి అటువంటి పరిపూర్ణాన్ని పలకడానికి పలుకులు లేవాయే, మరి చూడడానికి చూపులు లేవాయే, వినడానికి చెవులు లేవాయే, మరి ఆ స్థితిలో పలకడానికి పరిపూర్ణాన్ని గురించి ఏమని లేదు. కాబట్టి పలికేదంతా కూడా ఎరుకే. కాబట్టి ఎరుక అంటే అబద్ధం, అది లేనటువంటిది. నిజమేది పరిపూర్ణము, అది బట్టబయలు. కాబట్టి నేను లేనటువంటి స్థితిని ప్రతి ఒక్కరు కూడా గురు సేవ చేసి ఆ స్థితిని పొందకోవాలని అందరికీ కూడా ఈ సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గురువులే కానీ శిష్యులు కాదు. ఎందుకంటే అలంకారం చేస్తే ఒక ఎత్తుకి గంగిరెద్దు అవుతుంది, అలంకారం లేకపోతే మామూలు ఎత్తు అవుతుంది. కాబట్టి ఇక్కడ బోధాధికారి తీసుకున్న వాళ్ళంతా గురువు ఆడించినట్టు ఆడాల్సిన వాళ్ళే, కానీ ఆడకుండా గమ్మని కూర్చొని ఉన్నారు చూడండి. మీరే గురువులు, మీరు ఎలా చెప్తే అలా ఆడేవాడే గురువు. కాబట్టి మీ అందరికీ కూడా ద్వాదశి వందనములు తెలుపుకుంటూ ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని మా అధ్యక్షుల వారికి సద్వినయంగా ద్వాదశి వందనములు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
పంచదశి సభలో అందరూ కూడా అంతా స్వప్న దృష్టాంతాలాగా, అందులో మా పరిపూర్ణానంద అనుభవానంద స్వాముల వారిది ఒక మంచి తత్వాతీతం. అది ఏంటంటే పంచతనువులు ఎరుకే ప్రణవాక్షరమసలే ఎరుకే అన్నారు ఆ మహనీయులు. కారణం ఏంటంటే ఇందాక మనకు సమిసి బోధానంద చెప్పేటప్పుడు కూడా సమస్తాన్ని తెలుసుకుని జ్ఞానయోగం, అలానే యోగ శాస్త్రం, ఉపనిషత్తులు, శాస్త్రములు, వేదములు, పురాణములు, ఇతిహాసములు వల్లివేసి నూరు యజ్ఞములు చేసినటువంటి శివరామ దీక్షితులు భ్రాంతి రహితం కోసం శ్రీధరుడు వారి దగ్గరికి వెళ్ళారు. తద్విధానంగానే బాల్యం నుంచి ఎందరో గురువులను, సుబ్బయార్యులు, సుబ్బయ్య గారు, వారి తల్లి మాతృమూర్తి గారు, తర్వాత సదానంద స్వాముల వారు. సదానంద స్వాముల వారు కూడా సాంఖ్యతారక అమనస్క విచారణలు చేశారు. అయితే బయలు సూచన దగ్గర కుదరలేదు. ఎందుకని ఈ భూత మిశ్రమ బయలు ఏదైతే ఉన్నదో దీనిని సూచన చేయటం అనేది చాలా మంది చేస్తారు.
కానీ అక్కడ ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన కాన్పించని చోటు ఇప్పుడు మా పరిపూర్ణానంద స్వాములు వారు అన్నట్లు పలుకన పలుకగరాకను తలపోయదమని మదికి దగులగ ఎగుడు ములుగృత్త సందురేఖను కలిగున్నది బట్టబయలు. అలాంటి సూచన కోసం మహనీయులైనటువంటి వారు తెలిసినటువంటి వారి దగ్గరికి గురువు ఎన్నిక ఎలా చేసుకోవాలనేది కూడా మనకు చంద్రశేఖర దీక్షితుల వారు చెప్పారు. ఒక విషయం ఆలోచిద్దాం మనం. కనీసం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మనం ధరించేటువంటి వస్త్రాన్ని తీసే తీసుకునే దానికి ఆ బట్టల షాపులో ఉండేటువంటి తీసేస్తాం. అవతల వాడికి మంద పెట్టుకోవడానికి ఎంత బాధో పాపం. గురువుని నీకు భ్రాంతిరహితం చేసేటువంటి గురువుని ఎన్నిక చేసుకునేదానికి ఎంతగా ఉండాలి. అలా ఎన్నిక చేసుకున్నటువంటి ఉత్తమోత్తములైనటువంటి మీరు మీరు చేయవలసింది ఏంటంటే ఈ దీక్షిత సిద్ధాంతాన్ని అందరికీ కూడా తెలియజేసేటట్టు. ఇది ఇది అందరికీ రారు, అందరూ రారు దీని దగ్గరికి. ఇది చాలా అరుదైనటువంటి BHODHA ఇది. ఎందుకని ఏదైతే ఇప్పటి వరకు నీ నెత్తిన ఎక్కి ఆడిస్తూ ఉండబడేటువంటి దానిని లేదు అన్నప్పుడు ఎవరు నమ్ముతారు? ప్రత్యక్షంగా వ్యావహారిక న్యాయంగా కనబడుతూ ఉన్నది. ఆ కనబడేటువంటి దృశ్యం అదృశ్యమయ్యేటువంటి సూచన. అందుకే కృష్ణ ప్రభువులు బల్ మేధానిధి BHODHA అంటారు. ఎలాంటి మేధానిధి ఈ BHODHA అన్నది దయానిధిగా చెప్తారు మనకు హరిగారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.